ఫిబ్రవరి 23, 2025 కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు ఆర్యవైశ్యులైన పోలా గీతావాణి వారి కుటుంబ సభ్యులు విచ్చేసి అమ్మవారికి మంగళసూత్రం దాదాపు 1 లక్ష రూపాయలు విలువగల మాంగళ్యం ఇవ్వటం జరిగింది. ఆలయ అర్చకులు నందకిషోర్ స్వామి, చెన్నకేశవ స్వామి పూజలు నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపకులు తలారి పరశురాముడు, శకుంతల దంపతులు గతంలో భక్తులు అందరినీ భాగస్వాములు చేయాలని 521 రూపాయి చెప్పగా భక్తులు అందరూ కలిసి ఒక మంగళసూత్రం ఇవ్వగా ఇప్పుడు రెండవ మంగళసూత్రం పోలా గీతావాణి వారు ఇవ్వటం జరిగింది. వారికి, వారి కుటుంబానికి ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ స్వామి వస్త్రంతో శాల్వాతో సన్మానించి స్వామి అమ్మవారి తీర్థప్రసాదాలు ఇవ్వటం జరిగింది. ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అనంతరం అన్నప్రసాద వితరణ పోలా గీతావాణి చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నదాన సేవకులు, ఆలయ ట్రస్ట్ కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఫిబ్రవరి 26, 2025 బుధవారం మహాశివరాత్రిని పురస్కరించుకుని పట్టణ పల్లె ప్రజలందరికీ మహాభాగ్యంగా భారతదేశం నందు ఉన్న పవిత్ర వివిధ నదుల గంగా, యమున, సరస్వతి, త్రివేణి, మానస సరోవరం నుండి జలాలను మరియు 144 సంవత్సరాలు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళ గంగా జలాలను తీసుకురావటం జరిగింది. అలాగే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా నర్మదా బాణలింగ, మధువర్ణం, శాలిగ్రామ్, కాశీ శివలింగం ఏర్పాటు చేయడం, భక్తాదుల స్వహస్తాలతో వివిధ గంగా జలాలు, తీర్థాలతో, ఆవు పాలతో మహాశివునికి అభిషేకాలు భక్తుల చేతుల మీదుగా చేయించబడును. ప్రతి ఒక్కరికి చిన్న కలశాలతో ఈ గంగాజలాన్ని ఇవ్వబడును.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదముల మూవలు నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదముల మూవలు గలగల గలమని సౌవడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ గలగల గలమని సౌవడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
గోవింద నారాయణ గోపాల నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ. తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ. ప్రాణం నీవే నారాయణ, గానం నీవే నారాయణ. ప్రాణం నీవే నారాయణ, గానం నీవే నారాయణ. తానం నీవే నారాయణ, జ్ఞానం నీవే నారాయణ. తానం నీవే నారాయణ, జ్ఞానం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ. కలము నీవే నారాయణ, గళము నీవే నారాయణ. కలము నీవే నారాయణ, గళము నీవే నారాయణ. తాళం నీవే నారాయణ, కాలం నీవే నారాయణ. తాళం నీవే నారాయణ, కాలం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ. గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ. గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ. గగనం నీవే నారాయణ, గమనం నీవే నారాయణ. గగనం నీవే నారాయణ, గమనం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ. నేత్రం నీవే నారాయణ, గాత్రం నీవే నారాయణ. నేత్రం నీవే నారాయణ, గాత్రం నీవే నారాయణ. శాస్త్రం నీవే నారాయణ, అస్త్రం నీవే నారాయణ. శాస్త్రం నీవే నారాయణ.
శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ అనగా ఆయన హృదయం ఈయన, ఈయన హృదయం ఆయన అని పరమార్థం శాస్త్రాన్ని చెబుతుంది. అనగా మనకి 24వ తారీఖున అనగా రేపు సాయంకాలం జరగబో అత్యంత వైభవంగా లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానంలో నూతనంగా నిర్మాణమైనటువంటి ఈశాన్య భాగమున గోమాత ప్రక్కన శివపార్వతులకి విశేషమైనటువంటి పంచామృతాలతో మరియు 144 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళా జరిగేటువంటి పుణ్య నదుల నుండి సేకరించినటువంటి నదులు, ఆ తీర్థాన్ని లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానానికి తీసుకురావడం జరిగినది. అనగా లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానంలో విచ్చే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పుణ్యనదుల జలాల్ని అన్నీ కూడా శివునికి అర్పించి తమ కోరికలు విన్నవించుకొని, శివుడు విష్ణువే, విష్ణువు శివుడే కావున వారిద్దరికి విభేదం లేదు. కావున మనము ఎవరైతే వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా చేయనటువంటి వైష్ణవులు, శైవ ప్రాతిఫల్యంగా చేయనటువంటి శైవులు, అలాగే అధములు, అధ్యాధములు, వీరందరూ కూడా పార్వతీ పరమేశ్వరుడు అనుగ్రహాన్ని పొంది స్వామి యొక్క సేవన చేసుకొని ఆ లింగాన్ని కూడా, శివలింగాన్ని కూడా కాశీ నుంచి తీసుకురావడం జరిగినది. సరయూ నది నుంచి, అనగా నర్మదా నది నుంచి కూడా తీసుకురావడం జరిగినది లింగాన్ని, బాణలింగాన్ని. దాన్ని బాణలింగము అనగా వర్ణం వచ్చేసి మధువర్ణము అని చెప్పేసి అని అంటారు. మధువర్ణంతో కూడినటువంటి లింగాన్ని అత్యంత వైభవపేతంగా సకల లాంఛనాలతో లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానానికి తీసుకొని రావడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క గుంటకల్ వాస్తవ్యులే కాకుండా మద్దిగిరి గ్రామంలో కానీ, అనగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఉన్నటువంటి నివసించేటువంటి భక్తాదులందరూ కూడా పెద్ద ఎత్తున లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానానికి విచ్చేసి స్వామి అనుగ్రహాన్ని పొంది శివారాధన చేసుకొని ఆ పుణ్య నదీ తీర్థాలని స్వామికి స్వహస్తాలతో మీరే చేసేదానికి దేవాలయం వాళ్ళు మనకి అనుగణించారు, అనుజ్ఞ ఇచ్చారు. కావున అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రార్థన. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.
కళ్యాణ
సుమంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యదాత్
సౌభాగ్యమస్మై రత్నాయాదాస్తం విపరీతన.
లక్ష్మీనారాయణ స్వామి దివ్య సేవానుగ్రహ కృపాకటాక్షబలసిద్ధిరస్తు.
తథాస్తు.
మహాలక్ష్మీ మాంగళ్య సేవానుగ్రహ కృపాకటాక్షబలసిద్ధిరస్తు.
తథాస్తు.
యజమానస్య గోత్రస్య గోత్రాజः పౌత్రస్య పౌత్రికాజः సకల విద్యాం సరస్వతి కరుణాకటాక్షసిద్ధిరస్తు. విద్యాభివృద్ధిరస్తు. ధన కనక వస్త్వాభివృద్ధిరస్తు. యజమానస్య సర్వకార్యేషు సర్వకార్యేషు నిర్విఘ్నసిద్ధిరస్తు. శ్రీ రాజమండపే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కృపానుగ్రహ కటాక్షబలసిద్ధిరస్తు.
శ్రీమన్నారాయణ. నేను ఫస్ట్ బుగ్గ సంగారాలకు పోయినప్పుడు ఇక్కడ గుడి తయారవుతానింది. పక్కన అన్నదాన చౌల్ట్రీ అని రాసినారు. గుడి కాకనే అన్నదాన చౌల్ట్రీ ఏమప్పా అని అనుకున్నాను. ఆ తర్వాత తెలిసింది ఇక్కడ లక్ష్మీనారాయణ గుడి కడతారు అని. ఒక గుడి కాకనే అన్నదాన సత్రము అనేది చాలా గొప్ప విషయము. ఆ తర్వాత గుడి అయిన తర్వాత నేను చూసేకొచ్చినాను. అమ్మవారు చూస్తానే నాకు చాలా కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. ఆ తర్వాత ఇంటికి పోయి నేను ధ్యానంలో కూర్చున్నాను. అమ్మవారికి నేను ఏం సేవ చేయాలప్పా అని ఆలోచిస్తుంటే నాకు తాళిబొట్టు చేయించమని చెప్పి అమ్మవారు నాకు చెప్పినారు. ఇది నాకు యా పూర్వజన్మ సుకృతమో నాకు తెలీదు. నాకు చేతనైనంతలో నేను అమ్మవారికి చేసి ఇచ్చినాను. ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించుకొని వాళ్ళ వాళ్ళ కోరికలు కోరుకొని నెరవేర్చుకొని అందరూ ఇదిగా ఉండాలని, అందరూ పుణ్యస్త్రీలుగా ఉండాలని నేను తాళిబొట్టు ఇచ్చినాను. ఆ భాగ్యం నాకు అమ్మవారు నాకు దూరం చేసింది. కానీ ప్రతి ఒక్క ముత్తైదుగా ఉండాలని నేను అమ్మవారిని కోరుకుంటూ నేను ఇది ఇచ్చినాను. జై శ్రీమన్నారాయణ.
జయ జయ లక్ష్మీనారాయణ.
ఇక్కడ ఫస్ట్ గుడి కడుతున్నారని తెలిసి మేము చాలా సంతోషించాము. ఎందుకంటే కసాపురంతో పాటు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం కూడా వెలుస్తుందని చాలా సంతోషంగా అనుకున్నాము. ప్రతిష్ట తర్వాత రాలేకపోయినాము. తర్వాత నేను అమ్మ ఒక రోజు వచ్చేసి చూసిన తర్వాత చాలా అంటే చాలా అద్భుతంగా, అసలు ఎక్కడ ఈ అమ్మవారి వర్చస్సు ఎక్కడ కూడా కనపడలేదన్నమాట. మేము చూసిన వెంటనే అమ్మ కోరిక కోరుకోయింది. అలాగే రాతి దేవాలయం కూడా చాలా అద్భుతంగా తయారు చేయించారు ఇక్కడ పరశురామ అంకుల్ వారు. చాలా బాగా చుట్టూ మరి దేవతలు కూడా చుట్టూ విగ్రహాలు కూడా చాలా అద్భుతంగా చేయించారు. బంగారు బల్లి కానీ, ఇక్కడ మొత్తం రాసులు కానీ, నక్షత్ర రాసులు అన్నీ కూడా చాలా అద్భుతంగా చేయించారు. ఒకటే దేవాలయంలో ఇన్ని విగ్రహాలని ప్రతిష్ఠించడం అనేది చాలా గొప్ప విషయం. అది మన గుంతకల్ మండలం కసాపురం గ్రామంలో వెలిసినందుకు ఇంకా చాలా అద్భుతంగా, ఇంకా దేదీప్యమానంగా వెలగాలని భక్తులందరూ ప్రతిరోజు దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు ఈరోజు జరుగుతున్నటువంటి భక్తులు వాళ్ళ మనసులో ఏ కోరికలు అనుకుంటే ఆ కోరికలు మాకు నెరవేరుతున్నాయని తెలపడము, వారు కోరుకున్న మొక్కులన్నీ కూడా వచ్చి లక్ష్మీనారాయణ స్వామికి అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పోలా గీతావాణి మేడం గారు వారు కుటుంబ సమేతంగా విచ్చేసి ఈరోజు అమ్మవారికి మంగళసూత్రం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. ఏది శాశ్వతం కాదు. మనిషి అన్నాక మనం ఉండేదే, మనమంతా చేస్తున్న పని అంతా కూడా బయట చేస్తున్న వ్యవహారాలు, మనం చేస్తున్నటువంటి ఆస్తులు, మనం చేస్తున్నటువంటి ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా అశాశ్వతమైనటివి. శాశ్వతమైన పని చేయాలని అమ్మగారికి సంకల్పం ఆ దేవదేవుడు లక్ష్మీనారాయణ స్వామి అనిపించడము, కల్పించడము. ఈరోజు అలాగే అమ్మవారు ఇటుకొచ్చి స్వామి అమ్మవారిని చూసిన తర్వాత ఇందాక చెప్పినట్లుగా మేడం గారు చెప్పినట్లుగా మేము ఏదైనా నేను దేవునికి చేయాలని ఆమె ధ్యానంలో కూర్చుంటే అమ్మవారు మెడలో మంగళసూత్రము చేయిస్తే బాగుంటుందని అమ్మవారు అనిపించడము, ఈరోజు కుటుంబ సమేతంగా విచ్చేసి ఈరోజు లక్ష్మీదేవికి ఆ మహాలక్ష్మికి ఆ ఇచ్చినటువంటి చిరు కానుక నిత్యము అమ్మవారి మెడలో ఉండడం అనేది ఇది చాలా గొప్ప విషయము. ఇది అందరికీ దొరకదు ఈ భాగ్యము. అలాగే ఇంతకుముందు భక్తాదులందరూ కూడా అందరినీ భాగస్వాములు చేయాలని ఒక మంచి సంకల్పంతో మంగళసూత్రానికి అని చెప్పి నేను భక్తులతో ఒక 521 రూపాయి ఇవ్వండి, అందరూ భాగస్వాములు కావండి, లక్ష్మీనారాయణ సేవకు అందరూ కదిలి రాండి అని చెప్పి తెలపడం జరిపితే ఆ రోజు అందరూ కలిసి ఒక మంగళసూత్రం ఏర్పాటు చేశారు. ఆ మంగళసూత్రము ఇప్పుడు అమ్మగారు ఇచ్చినటువంటి మంగళసూత్రం కూడా కలిపి రెండు జతగా తయారయ్యాయి. ఇలాగా వారు కోరుకున్న మొక్కులు తీరాయని ఇందాక అమ్మవారు చెప్పారు. నిజంగా చాలా సంతోషము. ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులు ప్రజలకు, భక్తులకు అందరికీ ఉండాలని లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులతో మేడం గారికి ఆ అష్ట ఆయురారోగ్యాలతో పాటు మనశ్శాంతిని ఇవ్వాలని కూడా నేను కోరుకుంటూ.